హాయ్ అండి అందరికీ. ఇది షార్ట్లో పెడదాం అనుకుంటే ఈ వీడియోని, కానీ షార్ట్లో అయితే ఎవరికి అంత జల్దీ అర్థం కాదని నేను ఒక టూ మినిట్స్ లెంత్ అయితే మని లాంగ్ వీడియోగానే పెడదామని చెప్పి పెడుతున్నానండి. ఎందుకంటే సిచ్యువేషన్ అలాగుంది. పిల్లల విషయంలో పేరెంట్స్ జాగ్రత్తగా అనేది మర్చిపోతున్నారండి. అప్పుడంటే ఇండ్లు కింద ఉంటా అండి, ఎక్కడంటే అక్కడ ఆడుకుంటా అండ్రి, పడతా ఉండ్రి, లేస్తూ ఉండ్రి, కనపడటం లేదండి. కానీ నిన్న ఒక వీడియో చూసి రెండో అంతస్తులోంచి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటాయి బాబుకి, ఆ బాబు కింద పడుతున్నాడు. కింద పడి అక్కడ నుంచి డైరెక్ట్ కింద పడి నింటే ఆ బాబు పరిస్థితి ఏమవుతానో తెలియదు. కానీ అక్కడ నుంచి కింద రేకుల షెడ్ మాదిరి వేసినారు. అక్కడ నుంచి ఆడ నుంచి అక్కడ పడినాడండి. పడి ఇంకా గ్రిప్ ఎలా పట్టుకున్నాడు అనేది తెలీదు. కానీ ఎదురుగా ఉండే వాళ్ళు ఒక వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. ఆ వీడియో నేను చూసినాను. ఆ బాబుని కాపాడేంత వరకు కింద చూసి అందరూ బెడ్షీట్లు పట్టుకొని నిలబడినారు. మళ్ళీ అక్కడ విండోలోంచి ఎవరో ఎక్కి తీసుకొని బాబుని ఎట్లా ఎన్ని అవస్థలో పడో ఏమో ఒకటి చేసి లాస్ట్కి ఆ బాబునంతా కాపాడినారండి. ఆ బాబు కాపాడేంత వరకు అందరికీ హార్ట్ బీట్ అనేది ఇలా ముడుచుకొని పోయిందండి. అస్సలు కొట్టుకునేది ఎక్కడ ఆగిపోతుందో అనేది మనం ఒక్కొక్కసారి సినిమాలను చూస్తుంటేనే అలా అనిపిస్తుంటుంది, ఇంక రియాలిటీగా ఇంకెలా ఉండాలి చెప్పండి. అందుకే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకందరికీ ఒక్కటే ఒక మాట అండి, మన బాల్కనీల్ని అలాగే పిల్లల గురించి కేర్ తీసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఫోన్లు టీవీలు అవన్నీ కామన్, అవన్నీ అవి పనికి రానివనే చెప్తాను నేను. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానంటే అది ఏందో నా ఇంట్రెస్ట్ కొద్దీ చేస్తున్నాను తప్పితే నా ఇంట్లో పరిస్థితిని పట్టించుకోకుండా మాత్రం చేయటం లేదు. ఫస్ట్ అవి చూసుకోండి, ఇంట్లో పరిస్థితులు, ఇంట్లో పిల్లల్ని చూసుకున్న తర్వాత మిగతా దాని గురించి ఆలోచించండి. ఎందుకు ఇన్సిడెంట్ గురించి ఇంతగా చెప్తున్నానంటే మా రిలేటివ్స్లో కూడా ఒకరు అలాగే రెండేండ్ల బాబు అండి, ఐదో అంతస్తులోంచి కిందికి పడినాడు. బాల్కనీలో చైర్ వేసుకొని ఎక్కి ఐదో అంతస్తు నుంచి కిందికి పడినాడు. కింది పడతానే బ్రెయిన్ డెడ్ అయిపోయి అక్కడికక్కడే స్పాట్లో చనిపోయినాడు. అది ఫస్ట్ బిడ్డ వాళ్ళకి, ఫస్ట్ మగబిడ్డ పుట్టాడని అంత సంతోషం పడి అంత ఇదైనారండి. మళ్ళీ పిల్లలు పుడతారు, కానీ ఆ బాధ ఆ బాధ మళ్ళీ తిరిగి ఆ బాబు తిరిగి వస్తాడా లేక ఆ బాధ మర్చిపోయాక అవుతుందండి? అవ్వదు కదా. ఎవరిదైనా ప్రేమ ప్రేమే. త అందుకనే చెప్తున్నాను, ప్లీజ్ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా అండి? ప్రాణం పోతే మళ్ళా తిరిగి రాదు, అందుకని చెప్తున్నాను. ఓకే అండి, బాయ్, నమస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.